ఈ మధ్య చాలా కాలం నుంచి నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ముఖ్యంగా నలభై యాభై దాటిన menopause, ముఖ్యంగా ఈ ఆడవాళ్ళు ముట్లు ఆగిపోతాయి చూసారా, menopause అంటాం. ఈ టైంలో చాలామంది ఆడవాళ్ళు పెథలాజికల్ ఫ్రాక్చర్స్ అనే బా వాటిని బారిన పడుతున్నారండి. పెథలాజికల్ ఫ్రాక్చర్స్ పెథలాజికల్ ఫ్రాక్చర్ అంటే ఏంటంటే పెద్దగా దెబ్బ తగలకుండానే సడన్గా కాలో చెయ్యో విరిగిపోవడం. అది తలుపు గట్టిగా తోస్తే చెయ్యి ఇక్కడ విరిగిపోవడం, లేకపోతే కాలుకి జస్ట్ మంచం మించి కాలు కింద పెట్టేటప్పటికి మణి కాలు మణికట్టు దగ్గర విరిగిపోవడం, కాలు మడిమ దగ్గర విరిగిపోవడం. అంటే ఏమీ అంత పెద్ద దెబ్బ తగలకుండానే ఫ్రాక్చర్ అయిపోవడం. అంటే ఎముక గుల్లబారిపోయింది, ఎముక గుల్లబారిపోయింది. దీన్ని పెథలాజికల్ ఫ్రాక్చర్ అంటే యాక్చువల్లీ ఆస్టియోపోరోసిస్ అంటాం. అంటే ఈ ముట్లు అంటే menopause menopause దగ్గరున్న ఆడవాళ్ళకి, menopause దాటిన ఆడవాళ్ళలో మరీ ఎక్కువ అయ్యే ప్రాబ్లం, మగవాళ్ళలో కొంచెం తక్కువ. సో ఆస్టియోపోరోసిస్ అంటాం, అంటే ఎముక గుల్లబారిపోయింది. దీనికి బోలెని కారణాలు ఉన్నాయండి, చాలా కారణాలు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఇంకోటి సరైన ఫుడ్ లేకపోవడం, సరైన ఫుడ్ లేకపోవడం. ఇంకోటి దీన్ని మనం ఎలా దీన్ని మనం ఎలా కనుక్కోవాలి అంటే నాకు ఎముక స్ట్రెంగ్త్ ఎలా ఉంది అనేది తెలుసుకోవడం ఎలా అంటే బోన్ మినరల్ డెన్సిటీ బిఎండి అనే టెస్ట్ ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారండి. క్యాంపులు కూడా పెడుతున్నారు. బిఎండి బోన్ మినరల్ డెన్సిటీ అంటే మైనస్ వన్ మైనస్ వన్ ఉంటే ఓకే, మైనస్ వన్ ఉంటే నార్మల్ అని, మైనస్ టూ పాయింట్ ఫైవ్ దాటిందంటే మాత్రం మీకు బాగా ఎముక గుల్లబారిపోయిందని అర్థం. అది చాలా important, B M D bone mineral density. So ఇలా పొరపాటున మీకు ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంది, ఎముకలు చూసి మీకు ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంది అంటే ఈ రెండు రకాల ఇంజెక్షన్స్ ఉన్నాయండి మా దగ్గర. ఏంటంటే సాధారణంగా ఇలాంటి ఫ్రాక్చర్ అయ్యి వచ్చిన వాళ్ళని ఇలాంటి ఫ్రాక్చర్ అయ్యి వచ్చిన వాళ్ళకి ఆపరేషన్ చేసి వాళ్ళకి ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ అనే ఇంజెక్షన్ నెలకొకటో పదిహేను రోజులకొకటో ఆర్థోపెడిక్ సర్జన్ రెగ్యులర్గా ఇస్తున్నారు ఆరు నెలల పాటు. దానివల్ల మళ్ళీ చక్కగా ఎముక గట్టిబారిపోతుంది, అంటే గుల్లబారిపోయిన ఎముక గట్టిబారిపోతుంది, ఆస్టియోపోరోసిస్ నుంచి నార్మల్ అవుతుంది. ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ ఆల్రెడీ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి మా దగ్గర, అంటే ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి మేము టెరీ ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ ఇస్తున్నాం. ఇకపోతే మీకు బోన్ మినరల్ డెన్సిటీ బాగా తక్కువగా ఉంది, ఆస్టియోపోరోసిస్ మీకు ఉంది అని ఆర్థోపెడిక్ సర్జన్ కనుక చెబితే చాలా చిన్న టెస్ట్ అండి, ఫ్రీగా చేస్తున్నారు. అంటే ఈ క్యాంపులు ఉంటాయి కదా, చాలా ఫ్రీగా చేస్తున్నారు. అయితే మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, చాలా చిన్న టెస్ట్. ఇంకా పెద్దవి ఉన్నాయి, డెక్సా స్కాన్ అని, బోన్ డెన్సిమెట్రీ అని పెద్ద ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడట్లేదు. నేను చిన్న టెస్ట్ మాట్లాడుతున్నాను, బోన్ మినరల్ డెన్సిటీ అని చిన్న టెస్ట్ గురించి మాట్లాడుతున్నాను.
ఒకవేళ మీకు కనుక ఆస్ ఆస్టియోపోరోసిస్ ఉంది, మీ ఎముక బాగా గుల్లగా ఉంది అని ఆర్థోపెడిక్ సర్జన్ చెప్తే ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అనే ఒక ఇంజెక్షన్ ఉందండి. అంటే ఇంజెక్షన్ టెరిపెరాటైడ్ మనం ఎప్పుడు వాడుతున్నాం అంటే ఫ్రాక్చర్ అయిన పేషెంట్స్కి నెక్స్ట్ ఎముక గట్టి పట్టడానికి వాడుతున్నాం. ఈ డెనుసిమ్యాబ్ ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షను ఫ్రాక్చర్ అవ్వకుండా, మీ బోన్ మినరల్ డెన్సిటీ తక్కువగా ఉంది, ఆస్టియోపోరోసిస్ ఉందనగానే ఇంజెక్షన్ మొదలెట్టేస్తున్నారు. బ్రహ్మాండంగా పేషెంట్స్ రికవర్ అయిపోతున్నారు. మీరు అర్జెంటుగా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళలో కూడా ఈ సమస్య చూస్తున్నాం. ముఖ్యంగా ఈ హార్మోన్స్ తగ్గే టైంలో యాభై ఏళ్ల వయసులో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది అర్జెంటుగా మీరు ఆ టెస్ట్ ఒకటి చేయించుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్.